హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం పద్ద పద్దన్నే తిరుగుతున్నావా
అనుకుంటా కోద్దామని.
అనుకుంటాక
పచ్చగా బాగుంది, కోసి ఫ్రై చేద్దామని.
పచ్చంగా పనగుంటాకు పై
బాగుంది. వర్షానికి బాగా వచ్చేసింది ఆకు.
పచ్చని పైర్లలో పొలాలలో దొరికే పొనగంటి ఆకు.
మన పెరట్లోనే దొరుకుతుంది అనమాట.
మన
రెండు రోజులు ఉండిచ్చామంటే పురుగు పట్టేస్తుంది, అందువల్ల కోసి కూరకు చేద్దామని.
కోసి బాగా మనకి ఆకు ఎంత తింటే అంత మంచిది.
మంచిది.
ఆకు మరిగింత కోసేసి అన్నం తక్కువ ఆకు ఎక్కువ వేసుకొని తినాలన్నమాట. మనం ఎక్కడికో వెళ్ళి కష్టపడి పెరుక్కొని వచ్చి చేసేదేం కాదు. ఇది ఎలా వచ్చిందంటే ఎట్ట వచ్చింది ఇది?
రేగటి మట్టి దోలిచ్చుల్లా అంటే ఈ గోడ కట్టినప్పుడు గుంటగా ఉన్నింది అనమాట ఇది.
రేగులు సిడ్డేసాము,
అప్పుడు గుంటకి రేగటి మట్టి దోలిచ్చాము, అప్పుడు దాంట్లో వచ్చేసింది అనమాట ఈ గడ్డ.
రేగడ మట్టిలోనే వచ్చేసింది ఈ ఆకంతా.
అప్పుడప్పుడు కూరకు వస్తూ ఉంటుంది.
అదంతా మలిసిపోయింది, చినుకులు పడేలేకే. ఇక ఈ వానాకాలం అంతా ఇక ఈ ఆకు కూరాకు తింటమే. ఇది
తీసేస్తున్నా కూడా వస్తూనే ఉన్నాయి ఆకు.
వస్తానే ఉంది. పొలాలలో పొలాలలో దొరికే ఆకు అన్నమాట ఇది.
మన మన ఇంటి మన ఇంటి ప్రాంతంలోనే
పొలాలలో పచ్చని పైర్లలో ఉంటుంది ఎక్కువ. మందు లేని ఆకు.
పచ్చని
మందు కొట్టే మందులు అయితే ఉండదు. మేమైతే మందు కొట్టము ఇంటికాడ. ఈ ఆకు బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. కంటికి సలవా,
ఆరోగ్యానికి మంచిది అన్నమాట.
ఆరోగ్యానికి మంచి.
అంటే దీనికి ఏ మందు కొట్టరు కాబట్టి ఫ్రెష్గా అది అంతటా మలిసింది అనమాట ఇది బాగా.
అంతా మలిచిందన్నమాట. మంచి ఆకు చూసి కోసేసి, కోసిన తర్వాత అప్పుడు దంతా మొత్తం మళ్ళీ సిక్కేస్తాం శుద్ధంగా రౌండ్ ఆపు.
మళ్ళీ కూడా వచ్చేస్తుంది అంత.
మళ్ళా కూడా వస్తుంది. లేదంటే ఇప్పుడు ఈ ఆకు ఇట్టే మరుగు గోడ కింద ఇట్ట పెట్టామనుకో, పురుగు బుట్ర పాములు చేరిపోతాయి అనమాట. పాములు వచ్చేదానికి
మొన్న వచ్చింది ఒక పాము,
వచ్చేస్తాయి.
నువ్వు నీళ్ళకి పోయినావు ఆ రోజు, పాము వచ్చేసినట్టు.
లేతాకు ఎంత పచ్చగా ఉందో చూడండి, ఆకు ఎలా ఉందో.
అంటే మనం చెక్కేసిన దీని చెక్కేసిన వల్ల ఇగుర్లు బాగా వచ్చేసాయి.
చెక్కేసేలేకే ఇగుర్లు బాగా వచ్చేసినాయి. ఆకు కూడా పచ్చంగా నవ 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 అంట వచ్చేసింది. కోసిన ఆక
అయిపోయింది, చాలు ఆకు
ఆకు కోయటం అయిపోయిందా?
చాలు. నీకు గుంజుకొని తరిగి చేసుకోవాలి.
సార్ ఇక ఆకు గుంజి తరిగి ఏమన్నా చేసేసి అయితే ఆకు అయితే బాగుందిలే.
చేస్తా. నవ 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 అంటుంది ఆకు.
ఆకు గుంజుకొచ్చేసిన.
ఆకు శుద్ధంగా గుంజి తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటా.
ఇప్పుడు స్టవ్ వెలిగిస్తుందా?
అన్నం కూడా పెట్టేస్తున్నా పొయ్యి మీద. పొంగడు వచ్చేసి పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటున్నా. నూనె అయితే ఏడైంది, ఆవాలు వేసుకుంటున్నా. దంచి పెట్టుకున్న తెల్లగడ్డ పాయలు, మినప్పప్పు, శనగపప్పు.
తాలింపులో మరిగిన్ని పప్పులు వేసుకుంటే బాగుంటుంది. వేస్తున్నా మరిగిన్ని. సరే వేయి.
బాగా అయితే కాగిపోయినాయి, ఆకు అయితే వేసుకుంటున్నాను.
ఇన్నాళ్ళ మా పెద్దోళ్ళు ఇలా చేసేదిలే, టూటెక్ కానీ ఏదైనా సరే బాగా ఉడకబెట్టేది, అవునా వంచేసేది, వంచి బాగా మన పిండేసేది కతక్కన పిండి మన అప్పుడు దాంట్లోకి మామూలుగా దంచుకునేది.
నీళ్ళు
దంచుకునేటి అప్పుడు ఉండేది, పొడ్లు గిళ్ళు ఏమి లేవు. మిరపకాయలు తెచ్చుకునేది, తెల్లబాయి వేసేది, ఉప్పు వేసేది, రెండు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేది, దంచి కొట్టేది, దాంట్లో కలిపేసేది, నూనె వేసామన్నా తిరగమాత ఊరికా తప్ప కొట్టి తిరిగేసి తినేసేది అంతే. అంత కమ్మంగా ఉండేది అప్పుడు ఒకరు ముక్కలు కూరలు అవి.
ఇప్పుడు అన్ని నూనెలోనే ఫ్రై చేస్తుంది.
ఇప్పుడంతా నూనెలోనే. అప్పుడు నూనె ఖర్చు కాడలే, అప్పుడు వేరుశనగ నూనె. ఇప్పుడు వేరుశనగ నూనె లేదు, ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ చెడిపడి ఆయిల్ వచ్చేది.
ఉంది రేటు జాస్తి
రేటు జాస్తి. ఆకైతే వాడిపోవచ్చింది, దాంట్లోకి పొడి రెడీ చేసుకోవా.
చేయాలి.
ఆకైతే వాడిపోయింది బాగా. అన్నం వంచటం అయిపోయింది.
ఉప్పేస్తాం, సాల్ట్, ఎండుమిరపకాయలు తీసుకున్నాను, కొన్ని ధనియాలు, జీలకర్ర పొడి.
పచ్చోట్లలో ఉప్పు వేసుకుంటే సపసప మెదిగిపోతాయి. ఉప్పు వేసుకో, అది ఇప్పుడు దంచితే ఇప్పుడు బాగా మెదిగిపోతాయి.
పొడి అయితే మెదిగిపోయింది, తెల్లగడ్డలు వేసుకో.
ఆకు బాగా ఉడికిపోయిందా?
ఉడికిపోయింది. కొంచెం పసుపు వేసుకుంటున్నా.
పసుపు ఈసారికి ఉత్త ఆకేనమాట. అంటే ఇప్పుడు దాంట్లో కందిపప్పు అవి వేసుకుంటారు కదా, కందిపప్పు పెసరపప్పు అలాంటి పప్పులు లేకోకుండా మామూలుగా చేసుకుంటున్నాం అనమాట.
కందిపప్పు వేసి చేస్తారు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈసారి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అన్నీ వేసి చేస్తాం అన్నమాట.
కారం
దంచి పెట్టుకున్న పొడి అయితే వేసేసుకుంటుంది.
దంచి పెట్టుకున్నప్పుడు ఎర్రంగా ఉంది, భలే ఉంది. ఇప్పుడు ఇది పొడి మాకు బ్రహ్మాండంగా ఉంది.
కారం పట్టేటట్టు బాగా కలబెట్టుకోవాలి. ఉప్పు కారం. ఆకు అయితే బాగా ఉడుకుతుంది, లేతాకు కాబట్టి బాగా ఉడుకుతుంది.
బాగా ఉడికిపోయిందా?
ఈసారి కందిపప్పు వేసి చేసుకొని తినాలి.
ఈసారి కందిపప్పు
ఉట్టాకు చెయ్యి తినాలంటివి, అందుకని ఉట్టాకే చేసుకుంటున్నాం అన్నమాట ఈరోజు.
అంతే. సరే, ప్రస్తుతానికైతే ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ఈ ఆకుకూరకు మాకు బాగలేదు, ఆకుకూరకేనా ఎప్పుడు మీరు చేసేది, మాకు చేపలు కర్రీ చేసి ఒక వీడియో పెట్టచ్చు కదా అని చెప్పని అనుకుంటారా?
చేపల కూర తిని తిని ఎగటేసిపోతే అప్పుడు చేపల కూర.
సరే, ఇప్పుడు చేపల కూరకు తిని చూడాలనుకుంటే ఆకుకూరకు అయితే అయిపో వచ్చేసింది, రెడీ అయిపో వస్తుంది. ఈ ఆకుకూరకు మేము చేపల కూర గడ చేయండి అని చెప్పి అనుకుంటే, మీకు చేపల కూర కావాలంటే కొరమేను ఫ్రై, ఇప్పుడు ఇది పొనగంటాకు ఫ్రై అన్నమాట. మీకు కొరమేను ఫ్రై కావాలంటే పైన ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. లేదు కొరమేను పులుసు చూడాలి మేము అనుకుంటే అది కూడా ఎండ్ స్క్రీన్లో ఒక సైడ్న ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూసేయచ్చు. మీరు ఎక్కడో ఎతకబడలేదు, శుద్ధంగా ఇక్కడే మొత్తం అన్నీ చూసేస్తారు. చూసి సంతోషించి లైక్ మటు కొట్టండి.
తప్పకుండా లైక్ చేయండి.
తప్పకుండా లైక్ కొడితే ఈ వీడియో అనేక మందికి వెళ్తుంది అన్నమాట, ఎక్కువ శాతం. అప్పుడు చూస్తుందా పనగుంట కూర ఏమో రెడీ అయిపోయేసింది. ఇంకా ఆకుతో వేసుకొని
ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి, బాగుంది.
సరిపోయా.